హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాన్ని. ఈరోజు నేను పాలకూరతో మజ్జిగ పులుసు అండి. దీనికి కావాల్సింది మనం మినపప్పు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఒక అర స్పూన్ మెంతులు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ చిన్న ముక్కలా కోసుకొని, శనగపప్పు, మినపప్పు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు ఇలా ఏనులా కోసుకోండి. ఎందుకంటే చిన్న ముక్కలా వెళ్తే మనకి నోట్లో కారం వచ్చేస్తుంది. ఆకుకూర ఎప్పుడు ఆకుకూరలు ఎప్పుడు ఇలా ఏనులాగా కోసుకోండి పచ్చిమిరపకాయలు. ఇది ఒక చిన్న టిప్ అండి మీకు. అలాగే పచ్చిమిరపకాయలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు వేసుకొని వేయించేసుకోండి. ఇవి వేగాక మనం పాలకూరని చిన్న ముక్కల్లా కోసుకొని అందులో తాలింపులు వేసుకోండి. వేసుకొని టేస్ట్కి తగ్గ ఉప్పు కూడా వేసుకోండి. ఇందులో వేసుకొని ఒకసారి ఆకుకూర బేగ ఉడికిపోతుంది కాబట్టి పెద్ద నీరు ఎక్కువ అక్కర్లేదు. ఇలా వేసుకొని మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకొని ఆకుకూర ఉడకాలి. ఒక్కసారి ఒక్కసారి మగ్గితే బాగుంటుంది పాలకూర, పచ్చి వాసన రాకుండా ఉంటుంది మీకు. ఇలా బాగా కలిపేసుకొని ఒకసారి మనం మూత పెట్టుకొని ఉడకనిద్దారు. ఉడికిందో లేదో మధ్య మధ్యలో చూసుకోండి. ఉడికాక మనం పక్కన ఒక గిన్నెలో రెండు స్పూన్లు పెరుగు వేసుకోండి. అంటే మీ కూరకు తగ్గ వేసుకోండి. నేనైతే ఒక్కటే పాలకూర తీసుకున్నాను, ఆకు ఎక్కువ ఉండాలి కదా అని పెరుగు తగ్గించాను. నేను మూడు గరిటెలు పెరుగు వేసుకున్నాను. అందులోనే శనగపిండి ఒక రెండు స్పూన్లు శనగపిండి వేసుకున్నాను. వేసుకొని అందులోనే మసాలా పొడి, చిన్న మసాలా పొడి, పసుపు వేసుకున్నానండి. ఇలా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. పెరుగుని ఇలా బాగా కలిపేసుకొని ఇందులో వేసుకోండి. వేసుకొని మరగనివ్వండి. అంతే, ఎంతో టేస్టీ అయినా పాలకూర మజ్జిగ పులుసు రెడీ అయిపోయింది. ఇది మనకి రైస్లోకి చాలా బాగుంటుందండి, హెల్త్కి కూడా మంచిది. మీరు ట్రై చేయండి. Thank you, bye.